పల్నాడు జిల్లా పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో పల్నాడు జిల్లా అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ గారు, నరసరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముందుగా పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం కార్యకర్తలకు స్వీట్లు తినిపించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం శ్రీధర్ గారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం టీడీపీ పార్టీని స్థాపించిన ఏడాది లోపే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారని అన్నారు. ఎన్టీఆర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో శ్రమించారని, పేదవాడి ఆకలి తీర్చేందుకు రెండు రూపాయల కిలో బియ్యం ఏర్పాటు చేశారని, బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధి కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించారన్నారు. నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇచ్చినప్పుడే ఆయనకు మనం ఘనమైన నివాళులు అర్పించిన వారం అవుతామని, భారతరత్న కోసం మనం అందరం పోరాటం చేయాలన్నారు. రెండు రూపాయల కిలో బియ్యం వృద్ధులకు పింఛన్ అందుబాటులోకి తెచ్చారన్నారు. అప్పటి వరకు కొన్ని వర్గాలకే పరిమితమైన రాజకీయ పదవులను బడుగు బలహీన వర్గాలకు అవకాశం కల్పించారన్నారు. ఆయన ఆశయాలను చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకువెళతారని, అందుకోసం ఎన్నో అభివృద్ధి పథకాలు అమలు చేస్తూ ముందుకు సాగుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రాము, రాష్ట్ర డాక్టర్ సెల్ ఉపాధ్యక్షులు కడియాల వెంకటేశ్వరరావు, సీనియర్ నాయకులు వేములపల్లి నర్సయ్య, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి Kotta Kiran, market yard committee chairman Ponati Srinivasarao, నాయకులు గొట్టిపాటి జనార్దన్ బాబు, మన్నన్ షరీఫ్, కుమ్మెత కోటిరెడ్డి, ఉదయశ్రీ, కోసూరి రాధిక, రాజ్యలక్ష్మి, వాసిరెడ్డి రవి, కొల్లి వెంకటేశ్వర్లు, రఫీ, బాలరాజు, తిరుమలకొండ నరసింహారావు, మాబు, గంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి, వివిధ అనుబంధ సంఘాల సభ్యులు పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
పెట్టుకోవాలి. వారికి అండగా ఉన్న కార్యకర్తలు, మహిళలు, వీళ్ళందరూ కూడా మనం అందరం కూడా రుణపడి ఉన్నాము. ముఖ్యంగా మహిళలకి నేను పాదాభివందనం చేస్తూ, చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ విజయం మొత్తం కూడా మహిళలది. ఈ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం పూర్తిగా మహిళలకు అంకితం చేస్తూ జోహార్ అని ఎన్టీ.